హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం సాంబార్ రైస్ చేసేసుకుందాం రండి. ఒక ఒక గ్లాస్లోని రైస్ ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ పప్పు కూడా వేసుకొని ఇలాగ కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ పెట్టి స్టవ్ మీద దాంట్లోనే తాలింపు గింజలు అంటే పోపులు అవన్నీ వేసుకొని, ఎండుమిర్చి వేసుకొని, దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని అవన్నీ వేగిన తర్వాత టమాటాలు, ఆనియన్, సొరకాయ ముక్క, ములంకాడ, టమాటో అవన్నీ వేసి ఇలా వేయించుకోవాలి. చిలకడ దుంప కూడా. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువ తిన్న వాళ్ళు పులుపు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అవన్నీ మగ్గడానికి. మగ్గాయో లేదో ఒకసారి ఇలా కలిపి చూసుకోవాలి. ఇంకా కొంచెం మగ్గాలి. మనం ఇందాక నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని అవి మగ్గిన దాంట్లో వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనం రెండు గ్లాసులు అయితే వేసుకున్నాం కదా, అదే ఒక గ్లాసు బియ్యం, ఒక హాఫ్ గ్లాస్ పప్పు, నాలుగు గ్లాసులు సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే కొంచెం మెత్తగా మనకి ఉడకాలి కాబట్టి. ఇలా కలపాలి. సాల్ట్ కూడా చూసుకోవాలి. సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లోనే సాంబార్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అయితే వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలపాలి. పసుపు కూడా కొంచెం వేసుకుందాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా ఉందో ట్రై చేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందాం. కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకున్న తర్వాత మూడు విజిల్స్ వచ్చే వరకు మనమైతే కుక్కర్ మూత పెట్టుకోవాలి.
ఇక్కడ ఇంత అన్యాయం జరుగుతున్నా గొంతు మెతుకు కూడా ఎక్కకుండా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారా? నేనొక్కదాన్నే పిచ్చిదాన్ని.
కుక్కర్ విజిల్ తీసిన తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని గుజ్జుని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే రెండు గ్లాసులు వాటర్ వేసి మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి. అదంతా ఒకసారి కలబెట్టుకోవాలి. రుచిని బ్యాలెన్స్ చేయడానికి మనమైతే బెల్లం అయితే వేసుకుందాము.
ఆ ఫైళ్ళతో కుస్తీ పడుతున్నారు.
ఏంటి అంత ముఖ్యమైన పని?
కొంచెం బెల్లం
ఏ డాక్యుమెంట్, ఏ ప్రాపర్టీ.
వెలిగించుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకొని మన ఉడుకుతున్న సాంబార్లో సాంబార్ రైస్లో అయితే వేసేసుకోవడమే.
అదే మంచి స్కూల్ తీస్తే మార్కెట్ వేస్తే లాభం మన జీవితాన్ని అడుగుతామే అవకాశం ఉంటుంది.
మన యమ్మీ యమ్మీ సాంబార్ అయితే రెడీ, సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది.
ఇది
మీరు కూడా ట్రై చేయండి.
స్కూల్ తీస్తే మార్కెట్ వేస్తే.
మరి ఓకే, నేను చూసి అప్డేట్ చేస్తాను.
ఈ ఆస్తి గొడవ వల్ల నువ్వు బాగా డిస్టర్బ్ అయినట్టున్నావు.
ఏం చేయమంటారు?